హాయ్ అందరికీ నమస్కారం. My name is Prashanth. So video మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి 120 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఒక ఈస్ట్ ఫేస్లో ఉన్న ఒక ఓల్డ్ ఇల్లు ఇది. సో ఇది వచ్చేసి 120 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. డైమెన్షన్ కూడా 26-40 మంచి డైమెన్షన్ ఉంటుంది. రోడ్డు కూడా 20 ఫీట్ రోడ్ ఉంది. సో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో చూసే ఒక లైక్ చేయండి. సో ఇది ఒక 10 years old property అయినా కూడా మీకు కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంటుంది. 120 స్క్వేర్ యార్డ్స్లో మీకు రోడ్ కూడా పడుతుంది. సో ముందు రోడ్ వచ్చేసి 20 ఫీట్ రోడ్డు, మనకు రోడ్డు కూడా వేస్తున్నారు. డైమెన్షన్ మాత్రం చాలా బాగుంది, 26-40 ఉంటుంది డైమెన్షను. సో ప్రైస్ మీకు లాస్ట్లో చెప్తాను, వీడియో మొత్తం చూడండి. సో దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. Car Parking కూడా మనం లోపల ఉంది, Car Parking కూడా. ప్రాపర్టీ మీరు మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో యూట్యూబ్లో చూసినట్టే ఉంటుంది. సో ఇది 120 స్క్వేర్ యార్డ్స్లో మంచి డైమెన్షన్ కలిగిన ఇల్లు ఇది. ఇల్లు కూడా మీకు ఎలాంటి క్రాక్స్ లాంటివి ఏవైతే లేవు. సో బోరు సంపు అన్నీ ఉన్నాయి. సో వాటర్ కనెక్షన్ కూడా ఉంది. సో మనకు మెయిన్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. సో మెయిన్ డోర్ టేకు ఎంట్రన్స్ మనకి ఈ విధంగా ఉంటుంది. పైన పాలిషింగ్ లైట్స్ అవన్నీ ఉన్నాయి. ప్రాపర్టీ ఇది ఈస్ట్ ఫేస్లో ఉంది, వాస్తుపరంగా ఉంటుంది. సో మనకు బోడుప్పల్లో ఉంది. హైవే కూడా వరంగల్ హైవేకు 1.8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ హౌస్ వచ్చేసి. సో ఇది వచ్చేసి డైనింగ్ మన కాడ, ఇదంతా hall area. So open kitchen అయితే ఇవ్వడం జరిగింది. Open kitchen plus hall area plus పూజా గది. వాస్తుపరంగా అయితే ఇల్లు ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ బోడుప్పల్లో మనకు ఉంది. సో ఇదంతా kitchen area. So 10 years old property. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 120 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు ఇది. ముందు రోడ్ వచ్చేసి 20 ఫీట్ల రోడ్ ఉంటుంది. డైమెన్షన్ 26-40 ఉంటుంది. ఇదంతా కిచెన్ ఏరియా. సో ఇదంతా డైనింగ్ ఏరియా కిందకి వస్తుంది మనకు ముందుది. సో 2 BHK ఇల్లు. మనకు ఈ ఇల్లు దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి. సో కాలనీ బాగుంటుంది, డిస్టర్బెన్స్ లాంటివి ఏమీ ఉండవు. మంచి లొకాలిటీలో ఉంది ఇల్లు వచ్చేసి. బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అవుతుంది, ప్లస్ వరంగల్ హైవేకు దగ్గర అవుతుంది. నియర్ బై స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి. మంచి డీసెంట్ కాలనీలో ఉంది ఇల్లు వచ్చేసి. ప్రాపర్టీ మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు యూట్యూబ్లో చూసినట్టే ఉంటుంది. ఇది వచ్చేసి కామన్ టాయిలెట్, మనకు అన్ని యూపీవీసీ డోర్స్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో పైన కూడా పాల్ సీలింగ్ ఇచ్చారు. సో మనకి ఈ విధంగా ఉంటుంది ఇది మాస్టర్ బెడ్రూము.
దీనికి లోన్ కూడా వస్తుంది. మీకు ప్రాపర్టీస్ బోడుప్పల్ నుంచి ఘట్కేసర్ వరకు మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయవచ్చు. అదేవిధంగా మీకు సిబిల్ స్కోరు తక్కువ ఉన్నా కూడా లోన్ చేపిస్తాము. సిబిల్ ఇష్యూ ప్రాబ్లం ఉన్నా కూడా లోన్ అయితే మేము చేపిస్తాము. ఇంట్రెస్ట్ వాళ్ళు లోన్ పర్పస్ కూడా కాల్ చేయవచ్చు. మీ సిబిల్ స్కోరు బాగాలేకపోయినా ప్రాబ్లం ఉన్నా లోన్ చేపిస్తాము. అదేవిధంగా ఓపెన్ ప్లాట్స్ వచ్చేసి మన దగ్గర ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, హౌజెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయి. సో బోడుప్పల్ ఉప్పల్ నుంచి ఘట్కేసర్ ఔషాపూర్ వరకు అయితే ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, హౌజెస్ ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. ఇది బోరు సంపు మనకు వాస్తుపరంగా ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేసి నాలుగు మూలల గల్లీ అయితే వదిలిపెట్టి కట్టారు. ఇక్కడ ఒక వాష్ ఏరియా కూడా ఉంటుంది మనకు. సో ఇది ఒక వాష్ ఏరియా, గల్లీ అయితే మనకి ఇవ్వడం జరిగింది. రేటు కూడా మనకు రీజనబుల్ రేట్లో 78 ల్యాక్స్కి అయితే ఇల్లు రావడం జరుగుతుంది మనకు. 120 గజాలు 78 ల్యాక్స్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మన నెంబర్ కింద ఉంటుంది. సో ఇది ప్రాపర్టీకి లోన్ కూడా ఇప్పిస్తాము. మీకు సివిల్ ప్రాబ్లం ఉన్న కూడా లోన్ అయితే చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 120 స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది. డైమెన్షన్ 26 40 వాస్తుపరంగా ఉంటుంది. రేటు 78 ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో మీరు కూడా మీ ప్రాపర్టీని మా ఛానల్ త్రూ మీరు సేల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మా నెంబర్ పైన ఉంటుంది, కాల్ చేసి అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు. ఇది 120 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న east face house. Car parking ఉంది, రోడ్ కూడా మనకు పడుతుంది. పైన మనకి ఈ విధంగా ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. దగ్గరలో స్కూల్స్, షాప్స్ ఉన్నాయి. మంచి కాలనీలో ఉంది, పీస్ఫుల్ లొకాలిటీ, డిస్టర్బెన్స్ లాంటివి ఏమి ఉండవు. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. రేటు 78 ల్యాక్స్ నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.